అందరికీ నమస్తే. నేను నక్లీస్ రోడ్ నుంచి వస్తున్నప్పుడు చూడొచ్చు, ముందు కనబడుతుంది బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం. ఇటు ముందుగా నేను ఈ నక్లీస్ రోడ్లో నుంచి మొత్తం నిమజ్జనం అయ్యే వినాయకుడిని మొత్తాన్ని అయితే వీడియో అయితే తీస్తున్నా ఫుల్గా. మళ్ళీ అప్పుడు మనం ఖైరతాబాద్ వినాయకుడు నిమజ్జనం చేసే ఏరియా మొత్తం ఫుల్ వీడియో తీసిన. ఆ ఏరియా మొత్తం ఆ క్రేను తాడుతో కొలిచింది, అలాంటి కొలతలు కూడా ఆడ ఈ వీడియోలో అయితే ఉన్నాయి. మీరు తప్పకుండా వీడియో ఫుల్ వరకు అయితే చూడండి. ఈ ఏరియాలో మొత్తం నిమజ్జనం అయ్యే గణేషులు ఎన్ని ఉండి అన్నీ అయితే ఈరోజు 9వ రోజు నేను వీడియో తీయడం అయితే జరిగింది. చూడొచ్చు మీరు, నేను వస్తుంటే పక్క సైడ్లో కూడా మన క్రెయిన్లు అయితే కనబడుతున్నాయి. ఫస్ట్ రోజు మనం తీసినప్పుడు అయితే ఐదే ఉండే ఎన్టీఆర్ గార్డెన్ మార్గంలో. ఇప్పుడు ఈరోజు చూస్తే దగ్గర దగ్గర నక్లీస్ రోడ్లో ఫైనల్గా అయితే నేను ఇటు లాస్ట్ బయట అయితే వచ్చిన. ఇక్కడ నుంచి నిమజ్జనం అయిపోయింది, బయటకు అయితే వచ్చింది చూడండి. లారీ టస్కర్ అంటారు, లారీ అంటారు మీరు. సో ఇదే క్రేన్ అనేది ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం చేయడానికి వచ్చిన క్రేన్ అయితే ఇదే అని నేను అనుకుంటున్నా. చూడండి మేడ, ఈ క్రేన్ బరువు దీన్ని ఎన్ని టన్నులు ఉండేది కూడా దీంట్లో ఉంది. ఇక్కడైతే చూడండి, ఈ క్రేను పైన అయితే బరువు అయితే పెట్టారు. ఇది మొత్తం ఇనుముతో తయారై ఉన్నది. అంటే అక్కడ వేసేటప్పుడు లేకొద్దని చెప్పి వెయిట్తో ఆ బరువు అయితే పెట్టినట్టున్నారు. మొత్తం ఐరన్తో తయారు చేసింది, అది చాలా హెవీగా ఉంది. క్రేన్ కొండి కూడా చూడండి, చాలా హెవీగా ఉంది. ఇదే ప్రాంతంలో నిమజ్జనం అయితే మీరు చూడవచ్చు. నిమజ్జనం చేసే రోజు అయితే ఎండకి చాలా చాలా క్రేన్లు వచ్చినాయి ఇక్కడ చూడండి. ఈరోజు 9వ రోజు ఎన్టీఆర్ మార్గంలో 9వ రోజు చాలా క్రేన్లు వచ్చినాయి చూడండి. ఇక్కడే ఖైరతాబాద్ గణేష్ని నిమజ్జనం చేసేది ఇప్పుడు చూడొచ్చు ఎంత హెవీ ఉందో. అబ్బో చాలా హెవీగా ఉంది. ఇది ట్యాంక్ బండ్ మీద ఎన్టీఆర్ మార్గం. ఇది ఎన్టీఆర్ మార్గంలో క్రేన్లు అయితే, ఎన్టీఆర్ గార్డెన్ మార్గంలో అయితే ఇవి క్రేన్లు అయితే మీకు చూడొచ్చు. ఏరియా మొత్తం 9వ రోజు చాలా వచ్చినాయి. గణేష్ నిమజ్జనంకి అయితే ఈ క్రేన్ కొలత కూడా దీంట్లో వేసారనుకుంటారు నేనైతే. ఈ తాడు చూసారు, ఎక్కడి నుంచి అక్కడికి 59 అడుగులు ఉంటుందంటారా? ఈ తాడుతో అక్కడ వరకు వేసారనుకుంటాను నేను. బడా క్రేన్ ముక్కు అయితే చూడొచ్చు, చూడండి ఎంత ఉందో. అబ్బో చాలా పెద్దగా ఉంది. ముందు అక్కడ పోయొచ్చును ఆ ఏరియాకి. చూడొచ్చు, ఇది హుస్సేన్ సాగర్.
ఫైనల్గా అయితే నేను ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం దగ్గర అయితే వచ్చిన. ఇక్కడ ఇదే ప్లేస్లో వేసేది. ఇక్కడ ఒక క్రేన్ ఉంది, అక్కడ ఒకటి ఉంది చూడండి. అది ఇవే చాలా పెద్దవి, ఈ రెండే చాలా పెద్ద పెద్ద గణేష్లు వేయడానికి అయితే ఇక్కడ తీసుకొచ్చారు. వీటితోనే ఇక్కడ నుంచే వేసేటట్టున్నారు. ఖైరతాబాద్ గణేష్ కూడా ఇక్కడికే వద్దనుకుంటున్నాను నేను, కన్ఫామ్ ఇక్కడే. ఇవి ఎన్టీఆర్ మార్గంలో మీరు చూసినట్టయితే ఈ ఏరియా మొన్న కూడా పెట్టినాం ఒక వీడియో మనం, కానీ అది రీచ్ రాలేదు, తక్కువ మంది చూశారు. అందుకని మళ్ళీ ఒకసారి ఇటు కూడా వచ్చిన చూడండి ఏరియా మొత్తం.